నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. MK collections Kothapet. MK collections నుంచి నేను రెండు వీడియోలు అందించానండి. రెండు వీడియోల్లో కూడా ఫ్యాన్సీ వెరైటీస్ చాలా బాగున్నాయి. అలాగే రీల్ కూడా అప్లోడ్ చేస్తే చాలామంది కూడా అడిగారు. ఇక్కడ ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి 30,000 వరకు కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎంకే కలెక్షన్స్లో నేను ఫస్ట్లో చాలా వీడియోలు చేశాను. మధ్యలో ఏంటంటే కొంచెం టైం సరిపోక నాకు వెళ్ళటం కుదరక ఇలా వీడియోలు తీసుకుంటున్నాను. సో ఎంకే కలెక్షన్ నుంచి ఏంటంటే మార్కెట్లోకి వచ్చే కొత్త వెరైటీ అంతా కూడా ముందు వాళ్ళకే వచ్చేస్తూ ఉంటుంది. అంటే లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ దొరుకుతుంది. ఈరోజు కూడా పండగల స్పెషల్గా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. లేదు మాకు ఇంకా కొత్త కలెక్షన్ కావాలి, ఇవి బాగున్నాయి మేము బుక్ చేసుకుంటాం అని అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ పంపించేసి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎంకే కలెక్షన్స్ లో ఇవాళ మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్ని కూడా ఏంటంటే ఫ్యాన్సీలో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్ లో మీకోసం డిజైన్ చేయించాం. ఎందుకంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి సంక్రాంతి మనకు అన్ని కూడా మనకు రాబోయే ఫెస్టివల్స్ అన్నిటి కోసం మనకు దృష్టిలో పెట్టుకుని అన్ని కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో మనకు డిజైన్ చేయించాం. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఎంకే కలెక్షన్ స్టోర్స్ ని మీరు విజిట్ చేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు చాలా వెరైటీ అయితే మీకు అవైలబుల్ లో ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు ప్రైజెస్ కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ లో మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి చక్కగా మీకు నచ్చినటువంటి శారీస్ ని చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయాలన్న వారికి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అందుబాటులో ఉంటుంది. చక్కగా మీకు నచ్చినటువంటి శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ త్రూ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఇవాళ కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ కి విత్ గ్రీన్ కలర్ షేడ్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు ప్యూర్ సిల్క్ కోట అండి. బోర్డర్ అంతా కూడా మనకు పైన వచ్చేటువంటి బోర్డర్ చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మనకు పైన వచ్చేటువంటి బోర్డర్. శారీ మొత్తం కూడా మనకు ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకు స్ట్రైప్స్ తో మనకు డిజైన్ అనేది హైలైట్ గా ఉంది. సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ చక్కటి ప్యారెట్ డిజైన్ తో మనకు చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో మనకు డిజైన్ తీసుకున్న పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ మనకు విత్ గ్రీన్ కలర్ షేడ్ తో మనకు పళ్ళు. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. కొద్దిగా మనకి ఏంటంటే ఫ్యాన్సీగా మనకు బ్లౌజెస్ ఇలా ప్రిఫర్ చేసినట్లయితే చాలా బాగుంటుందండి. ఇవే కాదండి, ఇంకా different different of Kota fabric లో చాలా డిజైన్స్ అనేది కూడా అవైలబుల్ లో ఉన్నాయి మన దగ్గర. శారీ కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1200 రూపీస్ అండి. ఇందులో కలర్స్ అనేవి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ప్రతి ఒక్క శారీ కూడా మనకు చాలా క్లాసీగా ఉన్నాయండి. ఓన్లీ 1200 రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇలాంటి different different of models and designs అనేది చూడాలి అనుకుంటే ఒకసారి ఎంకే కలెక్షన్ స్టోర్స్ మీరు విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది ఉంటాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 1200 రూపీస్ అండి. నెక్స్ట్ మరొక వెరైటీ, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి బెనారస్ లో మనకు ఫ్యాన్సీలో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఏంటంటే మంచి సీకో ఫ్యాబ్రిక్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి లావెండర్ కలర్ షేడ్. శారీ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండ్ అదే విధంగా బ్లౌజ్ థ్రెడ్ వీవింగ్ బ్లౌజ్. ఈ సారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ 1200 రూపీస్ అండి. చాలా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ కి అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో మరొక కలర్ కాంబినేషన్, మరొక కలర్ వచ్చేసి మనకు మంచి పింక్ కలర్ షేడ్ అండి. చాలా బాగుంది కలర్, బ్రైట్ పింక్. శారీ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా ఉంటుంది, వీవింగ్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్, మరొక కలర్ కూడా మనకు మంచి రెడ్ కలర్ షేడ్ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంది. శారీ అంతా కూడా ఈ విధంగా మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1200 రూపీస్ అండి. చాలా బెస్ట్ ప్రైస్ కి అయితే మీకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇందులో మరొక ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మంచి ముంగా కోటా అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్ లో కోటా డిజైన్. శారీ అంతా కూడా మనకి ఇలాగా జరీ అనేది యూజ్ చేయకుండా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ తో మనకు డిజైన్ చేసుకున్నాం. కలర్ కాంబినేషన్ చూడండి, అంతా కూడా మనకు థ్రెడ్ వీవింగ్ స్టైల్ తో మనకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పళ్ళు అండ్ అదే విధంగా శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి వచ్చేసి మనకు బార్డర్ అనేది కంటిన్యూషన్ తో ఉంటుంది. శారీ అంతా కూడా మనకు చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు కొద్దిగా హ్యాండ్లూమ్ స్టైల్లో మనకు చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఇందులో మరొక కలర్ కాంబినేషన్, మంచి కలర్ షేడ్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కలర్ షేడ్ అంతా కూడా. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి మనకు మంచి blue colour combination, beautiful colour. And మరొక కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్. టోటల్ గా మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1570 రూపీస్ లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మరో ప్యాటర్న్ చూద్దాం. మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Mustard yellow colour combination with pink colour shade అండి. సిల్క్ కోటా మీద మొత్తం కూడా మనకు గ్యాప్ బోర్డర్ తో మనకు డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. శారీ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలర్. అండ్ సెకండ్ వైపు కూడా మనకు సేమ్ బార్డర్ అనేది, గ్యాప్ బార్డర్ అనేది లెంతీ బార్డర్ తీసుకున్నాం. పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది contrast with pink colour shade తో ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్ తో మనకు బ్లౌజ్ అండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మనకు చక్కటి బ్యూటిఫుల్ అయినటువంటి కలర్ కాంబినేషన్. రేంజ్ అంతా కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఓన్లీ 1650 రూపీస్ అండి. The best price అయితే మీకు అవైలబుల్లో ఉంటుంది. ఇందులో వచ్చేటువంటి కలర్ మరొక కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మంచి పిస్తా గ్రీన్ కలర్ షేడ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలర్. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. రేంజ్ అంతా కూడా మనకు ఓన్లీ 1650 రూపీస్ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక వెరైటీ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి ఇది స్కాలప్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా స్కాలప్ బార్డర్తో మనకు డిజైన్ తీసుకున్నాం. మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకు వీవింగ్ స్టైల్లో ఉంటుంది. పళ్ళు ఈ విధంగా మనకు 1 మీటర్ వరకు పళ్ళు. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ సింపుల్గా మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ అండి. లుక్ కూడా చాలా బాగుందండి. క్లాత్ వైజ్ కూడా మనకి ఏంటంటే మంచి హెవీ క్వాలిటీ, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇది కూడా మనకు ఓన్లీ 1760 రూపీస్లో the best ప్రైస్కి అయితే మీకు అవైలబుల్లో ఉంది. కలర్ మంచి blue colour combination, orange colour, మంచి parrot green colour, lavender colour.
Received 2,200 rupees on Google.
Next మరొక కలర్ లైట్ మనకు లావెండర్లోనే లైట్ కలర్ అండి. టోటల్గా మనకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1760 రూపీస్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మష్రూ సిల్క్ లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. మష్రూ సిల్క్ లో విత్ పైథానీ బోర్డర్ అండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పైన వచ్చేటువంటి బార్డర్ అంతా కూడా మనకు చక్కగా పైథానీ స్టైల్లో మనకి బార్డర్ అనేది ఉంటుంది. మిడిల్ లో మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకు స్మాల్ బుటీ స్టైల్లో మనకు శారీ అనేది డిజైన్ తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ అయితే అండ్ పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా మంచి పైథానీ స్టైల్లో మనకు పళ్ళు అనేది ఉంటుంది. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ తో విత్ హ్యాండ్స్ కి వచ్చేసి ఈ బార్డర్ అనేది పైథానీ బార్డర్ అనేది కంటిన్యూషన్ తో తీసుకున్నాం. లేదంటే మనకు సింపుల్ గా ఇట్లా ఫ్యాన్సీగా మనకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ అలా ప్రిఫర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మనకి ఏంటంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ మష్రూ సిల్క్ లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. ఇందులో వచ్చేటువంటి కలర్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. మరొక కలర్ మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక colour combination light lavender colour combination, beautiful colour. And మరొక colour combination wine colour shade అండి. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది వైన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక కలర్ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ షేడ్ అండి.
ఇది వచ్చేసి మనకు చాలా బాగుంటుంది. ఇంకొక colour combination onion pink colour combination. ఇది కూడా మనకు మంచి బ్యూటిఫుల్ కలర్. టోటల్గా మనకు 6 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 4450 రూపీస్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. మష్రూ సిల్క్ లోనే మనకి కంప్లీట్ మనకు హ్యాండ్ వర్క్ తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా లైట్ బేస్ అంతా కూడా మనకు క్రీమ్ కలర్ షేడ్ మీద పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకి ఏంటంటే డార్క్ బ్రౌన్ కలర్ షేడ్ తో మనకు బోర్డర్, ఇదంతా కూడా మనకు హ్యాండ్ వర్క్ తో వస్తుంది. అండ్ మిడిల్ మొత్తం కూడా మనకు శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్లో మనకు మొత్తం కూడా హ్యాండ్ వర్క్ తో మనకు డిజైన్ తీసుకున్నాం. సెకండ్ వైపు బోర్డర్ చక్కటి డాట్స్ డిజైన్ తో మనకు బ్యూటిఫుల్ అయినటువంటి బోర్డర్. పళ్ళు అంతా కూడా మనకి ఈ విధంగా మొత్తం కూడా మనకు హ్యాండ్ డాట్స్ వర్క్ తో మనకు పళ్ళు అనేది తీసుకున్న. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. డిజైనర్ పీస్ అండి. మొత్తం కూడా మనకు యూనిక్ స్టైల్లో ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంటుంది. ఇందులో వచ్చేటువంటి కలర్ మంచి sea blue colour combination and ఇంకొక colour coffee brown colour shade and మరొక కలర్ మంచి స్నఫ్ కలర్. టోటల్ గా మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అన్నీ కూడా ఏంటంటే మనకు మిడిల్ లో వచ్చేటువంటి క్రీమ్ అంతా కూడా మనకు బేస్ కలర్ అనేది క్రీమ్ ఉంటుంది. బోర్డర్ అండ్ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మనకు కలర్స్ అనేది చేంజ్ అవుతాయి. కాస్ట్ ఓన్లీ 3300 రూపీస్ అండి. నెక్స్ట్ మనకు వెరైటీ, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి బెనారస్ లో మనకు ఫ్యాన్సీ వెరైటీ అండి. చాలా చాలా బాగుంటుంది వెరైటీ అంతా కూడా మనకు న్యూ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి బెనారస్ లో మనకు ఫ్యాన్సీలో మనకు డిజైన్ తీసుకున్న కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ కి విత్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్. పైన వచ్చేటువంటి బోర్డర్ మంచి బ్రింజాల్ కలర్ షేడ్ తో పైన వచ్చేటువంటి బోర్డర్, మిడిల్ మొత్తం కూడా మనకి ఇలాగా రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకు హైలైట్ గా ఉంటుంది. సెకండ్ వైపు బోర్డర్ కూడా మనకు చక్కటి లెంతీ బోర్డర్, పళ్ళు ఈ విధంగా 1 మీటర్ వరకు పళ్ళు అండ్ శారీ మనకు బ్లౌజ్ అంతా కూడా మనకు చక్కగా జాల్ వర్క్ తో మనకు బ్లౌజ్ అనేది హైలైట్ గా తీసుకున్నాం. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ కూడా. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1450 రూపీస్ లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇందులో కలర్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మంచి dark green colour combination and మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్.
అండ్ ఇంకొక colour combination red colour combination. And వచ్చేసి మనకు మరొక కలర్ కాంబినేషన్, మరొక కలర్ వచ్చేసి మనకు మంచి వైన్ కలర్ షేడ్ అండి. టోటల్గా మనకు 6 కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1450 రూపీస్ అండి. నెక్స్ట్ మరో ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఫ్యాన్సీ జార్జెట్ లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు బ్లాక్ కలర్ షేడ్ అండి. శారీ అంతా కూడా మనకు చక్కగా బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద గోల్డ్ కలర్ తో మనకు జరీ లైన్స్ తో పాటు మనకు చక్కటి బోర్డర్ అనేది ఉంటుంది. శారీ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా సింపుల్ గా ప్లెయిన్ కాన్సెప్ట్ తో మనకు డిజైన్ చేసుకున్న పళ్ళు ఈ విధంగా సింపుల్ గా గోల్డ్ కలర్ జరీ లైన్స్ తో మనకు పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా ఒకటి స్మాల్ బుటీ స్టైల్ తో మనకు బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు ప్యూర్ చినాన్ క్రేప్ అండి. లైట్ వెయిట్ లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేటువంటి కలర్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. మరొక కలర్ చక్కటి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక కలర్ లావెండర్ అండ్ మరొక కలర్ మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక colour pink colour, Rama green colour, orange colour and grey colour, finally maroon red colour. టోటల్గా మనకు ఒక 9 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1800 రూపీస్ అండి. చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ చినాన్ క్రేప్ లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. మంచి కడీ జార్జెట్ లో మనకు విత్ డిజిటల్ ప్రింటెడ్ లో ఉండేటువంటి వెరైటీ. శారీ అంతా కూడా మనకు మంచి లావెండర్ కలర్ షేడ్ అండి. లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ కి dark lavender colour combination. Sari మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి లావెండర్ కలర్ షేడ్ మీద మనకు light creeper work and floral తో మనకు చక్కగా మనకు డిజిటల్ ప్రింటెడ్ తో మనకు డిజైన్ తీసుకున్నాం. శారీ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకు వీవింగ్ స్టైల్ తో మనకు పళ్ళు, బ్లౌజ్ సింపుల్ గా మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ లో వచ్చేటువంటి వెరైటీ. ప్యూర్ కడీ జార్జెట్ స్టైల్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. శారీ కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 2600 రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ వెరైటీ అయితే అవైలబుల్ లో ఉంది. ఇందులో మరొక కలర్ మంచి light Rama green colour shade అండి. ఇది కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో నడుస్తుంది కలర్. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుంది మన ఎంకే కలెక్షన్స్లో. నెక్స్ట్ మరొక వెరైటీ అండి. మంచి ప్యూర్ చెన్నూర్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది. చెన్నూర్ సిల్క్లో మనకు విత్ డిజిటల్ ప్రింటెడ్లో వచ్చేటువంటి వెరైటీ.
శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్లో వస్తుంది. మనకు ఒక క్రేప్ ఫీల్లో ఉంటుంది శారీ అంతా కూడా. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింటెడ్ తో ఉంటుంది. పైన వచ్చేసి మనకు స్మాల్ బార్డర్ తీసుకున్నాం. సెకండ్ వైపు కూడా మనకు చక్కటి లెంతీ బార్డర్ అనేది ఉంటుంది. పళ్ళు, శారీకి బ్లౌజ్ అంతా కూడా మనకు కాంట్రాస్ట్ లుక్ తో మనకు బ్లౌజ్ తీసుకున్నాం. ఫ్యాబ్రిక్ అయితే మనకు చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. లుక్ వైజ్ అయితే మనకు చాలా బాగుంటుంది. మంచి లైట్ వెయిట్ లో వచ్చేటువంటి వెరైటీ. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టోటల్ గా మనకు 5 కలర్స్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1690 రూపీస్ అండి. The best wholesale prices కి అవైలబుల్ లో ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చేటువంటి వెరైటీ. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చేటువంటి వెరైటీ. శారీ అంతా కూడా మనకి ఇలాగా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో మనకు డిజైన్ తీసుకున్నాం. పైన వచ్చేటువంటి బోర్డర్ అంతా కూడా మనకు టెంపుల్ బోర్డర్స్ తో మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ లుక్ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు మంచి రిచ్ పళ్ళు అనేది తీసుకున్నాం. శారీలో మనకు బ్లౌజ్ అనేది ఉండదండి, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఎందుకంటే మనకు శారీ అనేది 6 మీటర్స్ వస్తుంది. కొద్దిగా మనకు ఫ్యాన్సీ బ్లౌజెస్ అలా సెట్ చేసుకుంటున్నారు హ్యాండ్లూమ్ కాటన్ కి, చాలా బాగుంటుంది. కలర్స్ చూడండి, మంచి grey with blue colour combination చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ మంచి సంపంగి కలర్, మరొక colour bottle green, black, yellow. టోటల్గా మనకు ఒక 7 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1400 రూపీస్ అండి. ఇలాంటి different different of collections and models అనేది ఇంకా ఎన్నో వెరైటీస్ అనేది మీకు అవైలబుల్లో ఉంటాయి. పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, ఆల్ కలెక్షన్స్ అనేది మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి మన ఎంకే కలెక్షన్ స్టోర్లో. స్టోర్ యొక్క address Dilsukhnagar city bus stop కు బ్యాక్ సైడ్ ఉంటుంది. మరొక store Kothapet Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది. కమాన్ లేక్ ఎంటర్ అవ్వగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. స్టోర్ విజిట్ చేయలేమన్న వారికి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. చక్కగా మీకు నచ్చినటువంటి శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొరియర్ త్రూ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వాటి ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.
చూపించిన శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. క్వాలిటీ బాగుంటాయి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు అంటే మీకు ధర నచ్చడం అన్నది ముఖ్యం అంతే. ధర నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా చాలామందికి వీడియో రీచ్ అవుతూ ఉంటుంది. అలాగే అమెరికా వీడియోస్ అన్నింటినీ కూడా చాలా చక్కగా ఆదరిస్తున్నారు. ఇంకా చాలా సబ్జెక్ట్ ఉందండి ఇవ్వాల్సింది. బట్ ఏంటంటే చలి విపరీతంగా ఉంటుంది, బయటకు వెళ్ళడం అనేది కుదరక నేను ఇవ్వలేకపోతున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్ కాబట్టి సంక్రాంతి దగ్గర ఉంది కాబట్టి ఎక్కువగా శారీస్ వీడియోస్ ఇస్తున్నాను. సంక్రాంతి తర్వాత దగ్గర నుంచి అదర్ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.